ఈరోజు మన రెసిపీ వచ్చేసి కర్రీ పాయింట్స్లో, పెళ్ళిళ్ళలో, ఫంక్షన్స్లో చేసే దొండకాయ సిక్స్టీ ఫైవ్ అండి. అది ఏ విధంగా చేస్తే మంచి టేస్ట్ వస్తుంది ఏంటి అనేది నేను వీడియోలో అయితే వివరంగా చెప్పానండి, స్కిప్ చేయకుండా చూడండి.
Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? చూస్తున్న ప్రతి ఒక్కరూ చిన్న లైక్ చేసి చూడండి. అలాగే కొత్త వారైతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి.
ఇదిగోండి, ఇప్పుడు ఈ దొండకాయని కట్ చేసుకుందామండి. అటు ఇటు తొడాలు కట్ చేసేసి ఇదిగోండి ఇలా నిలువుగా అయితే కట్ చేసుకోవాలండి. ఇదిగోండి, దొండకాయని ఇలా నాలుగు ముక్కలుగా అయితే కట్ చేసేసుకోవాలండి. ఇంకోండి, మిగతా అన్నీ కూడా ఇలా కట్ చేసేసుకున్నాం అనమాట. ఇదిగోండి, సిక్స్టీ ఫైవ్కి అర కేజీ దొండకాయలు అయితే కోసేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇందుట్లో రుచికి సరిపడినంత ఉప్పు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాలు జీలకర్ర పొడి, ఒక స్పూన్ గరం మసాలా, రెండు స్పూన్లు శనగపిండి, రెండు స్పూన్లు కార్న్ఫ్లోర్ అండి. ఇప్పుడు దీన్ని బాగా కలిపేసుకుందామండి. వాటర్ ఏం అవసరం లేదు, దీంట్లో ఉన్న తేమతోటి కలిపేసుకుందాం అనమాట. ఇంకోండి, ఇందులో తేమ ఉన్నంత వరకు అయితే ఎంతవరకు కలుస్తుందో అంతవరకు కలిపేసుకుందామండి. నాకైతే సరిపోలేదన్నమాట ఈ తేమ, అందుకని కొంచెం అయితే చిలకరించుకుందాము. ఇదిగోండి, ముక్కలన్నీ ఇలా కలిసేలాగా గట్టిగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న దాన్ని ఒక పావు గంట అయితే పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు పొయ్యి మీద నూనె అయితే పెట్టేసుకుందామండి. ఈ లోపల ఇదిగోండి, నూనె అయితే కాగిపోయింది. నూనె కాగేటప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. నూనె కాగిన తర్వాత వేసుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకుందామండి. అయితే వేసేసుకుందాము. ఈ నురుగంతా తగ్గిపోయిన తర్వాత గ్యాపులు ఉన్న చోట వేసుకుందామండి. ఇది వెయ్యంగానే గెర్రెటైతే పెట్టకూడదండి, చిదుర్లు అయిపోతుంది అనమాట. అందుకని కొంచెం వేగి వేగిన తర్వాత అయితే గరిటె పెట్టుకొని తిప్పుకోవాలి.
ఈ దొండకాయ ముక్కలు సిక్స్టీ ఫైవ్ అనేది చక్కగా సన్నగా కట్ చేసుకోవాలండి. ఒకవేళ లావుగా కట్ చేసుకుంటే వాటిని ఉడకబెట్టుకొని సిక్స్టీ ఫైవ్ చేసుకోవాలన్నమాట. అప్పుడైతే బాగా త్వరగా అయిపోతుంది. ఇప్పుడైతే ఇవి సన్నగా ఉన్నాయి కాబట్టి నేనైతే ఇలా వేసేసాను అనమాట. ఇది సగం అయితే వేగిపోయిందండి. ఇప్పుడు దీన్ని తీసేసుకుందాము. మళ్ళీ ఇంకో ఇంకో వాయి వేసిన తర్వాత మొత్తం కలిపి వేపుకుందామండి. అండి చక్కగా ఒక్కొక్కటి విడివిడిగా పడేటట్లయితే వేసుకోవాలండి. ముద్ద ముద్దగా వేసుకోకుండా ఇలా విడివిడిగా పడేటట్లు వేసుకోండి. మళ్ళీ చెప్తున్నానండి, ఇవి వేయంగానే గరిటె పెడితే చిదురులాగా అయిపోతాయండి. అందుకని వెయ్యంగానే ఇవి వేయంగానే అయితే గరిటె పెట్టుకోకూడదు. కొద్దిసేపు వేగనిచ్చి అప్పుడు పెట్టుకోవాలండి. ఇదిగోండి, ఇప్పుడు ఇవి కూడా సగం వేగిపోయినాయి కదా. ఇప్పుడు ఇందాక తీసిన వాయి కూడా ఇందులో వేసేద్దాం అనమాట. దొండకాయ ముక్కలు అనేవి కొంచెం వేగడానికి టైం పట్టింది కదండి, అందుకని లో ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోవాలన్నమాట. ఇదిగోండి, ఇవి చక్కగా వేగిపోయినాయి. చూసారా ఎలా వేగినాయో. ఇప్పుడైతే తీసేసుకుందామండి. ఇదిగోండి, వంద గ్రాముల పల్లీలు అయితే వేసుకొని ఇలా చక్కగా వేపుకోవాలండి. ఇదిగోండి, పప్పులు అయితే వేగిపోయినాయి. ఇవి తీసేసుకొని ఇందులో వేసేసుకుందాం అనమాట. ఇదిగోండి, ఐదారు పచ్చిమిరపకాయలు ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కరివేపాకు కూడా వేసేసుకోవాలండి. మళ్ళీ వేగిపోయినాయి, తీసేసుకుందాము.
చూసారండి ఇవి ఎంత చక్కగా వచ్చినాయో చూడండి, ఎంత క్రంచీగా చాలా టేస్టీగా ఉన్నాయండి. ఎప్పుడు పెళ్ళిళ్ళు ఫంక్షన్లోనే తినేవాళ్ళం అండి. ఇలా ఎలా చేస్తారా చాలా బాగుంటాయి అనుకున్న వాళ్ళం. ఇంత ఈజీగా చేసేసుకోవచ్చు అని అయితే నేను అనుకోలేదు అసలు. చాలా చాలా బాగున్నాయండి. ఒక్కసారి చేసుకొని చూడండి. మీ ఎవరైనా ఇంకా లైక్ చేయని వాళ్ళు ఉంటే లైక్ చేయండి. అలాగే కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి.